Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. జగదాత్రి అండ్ కేదార్ ఒక కొత్త కేసులోకి ఎంటర్ అవుతారు. 2 డేస్ బ్యాక్ ఎవరైతే జగదాత్రి కేదార్ వాళ్ళ కొలీగ్ ఆఫీసర్ కిషోర్ వచ్చి తన వైఫ్ని ఇంట్రడ్యూస్ చేస్తారో ఆ కిషోర్ అండ్ కీర్తి హనీమూన్కి అరకుకి వెళ్తారు. వాళ్ళిద్దరూ 2 డేస్ నుండి కనిపించట్లేదు అని చెప్పి సాధు నాయక్ కాల్ చేయడంతో అరకులో కిషోర్ కేసు టేకప్ చేస్తూ జేడీ అండ్ కేడీ అరకుకి బయలుదేరుతారు. సో వాళ్ళ రూమ్ మొత్తం చెక్ చేస్తూ సీసీటీవీ ఫుటేజ్ ఎక్కడైతే కొలీగ్ కిషోర్ అండ్ కీర్తి స్టే చేశారో ఆ హోటల్లో సీసీటీవీ ఫుటేజ్ని చెక్ చేస్తారు జేడీ అండ్ కేడీ. అప్పుడు బయటపడిన విషయం ఏంటంటే వాళ్ళు ఎప్పుడైతే చెక్ ఇన్ అయ్యారో అదే రోజు ఫ్రెష్ అయ్యి చెక్అవుట్ అయిపోయి దూరంగా కొన్ని ఫారెస్ట్ ఏరియా ఉంటే అవి చూడ్డానికి వెళ్ళి ఒక గైడ్ని కూడా మాట్లాడుకున్నారు అని చెప్పి ఇంకా పోలీస్ ఆఫీసర్ అయితే చెప్తారు. అదంతా విన్న జేడీ అండ్ కేడీ ఒక్కసారి మనం ఆ ఫారెస్ట్కి వెళ్ళి ఎంక్వైరీ చేయాలి అని చెప్పి అనుకుంటూ ఉంటారు. కరెక్ట్గా అదే టైంకి అరకు ఇన్స్పెక్టర్కి ఫోన్ కాల్ వస్తుంది. ఫారెస్ట్ ఏరియా వాటర్ ఫాల్స్ దగ్గర ఒక డెడ్ బాడీ దొరికింది అని చెప్పడంతో హుటాహుటిన జేడీ అండ్ కేడీ ఫారెస్ట్కి బయలుదేరతారు. అక్కడికి వెళ్ళి చూసేసరికి ఆ డెడ్ బాడీ కిషోర్ది. ఎవరైతే తన బ్యాచ్మేట్ తన కొలీగ్ ఉన్నారో కిషోర్ డెడ్ బాడీ అక్కడ ఉంటుంది. ఒక్కసారిగా జేడీ అండ్ కేడీ వాళ్ళని చూసి షాక్ అయిపోతారు. కిషోర్ డెడ్ బాడీ ఇక్కడ దొరకడం ఏంటి అంటే మనం మిస్ అయ్యాడనుకున్న కిషోర్ చనిపోయాడా అని చెప్పి చూస్తూ ఉంటారు. ఇంకా తన బాడీపై కత్తిఘాట్లు, లైక్ తనకి మొత్తం కత్తి అంతా మొత్తం ఉండడంతో అదంతా గమనించిన జేడీ, కేడీ ఇది చనిపోవడం కాదు చంపేయడం, ఎవరో కిషోర్ని హత్య చేశారు అని అంటుంది జేడీ. ఇంకా కేడీ మొత్తం గమనిస్తూ ఉంటాడు. అప్పుడే ఇంకా అరకు ఇన్స్పెక్టర్, మేడం మేము ఇదంతా ఫోరెన్సిక్ ల్యాబ్కి పంపిస్తాం, ఇప్పుడు కిషోర్ వైఫ్ కీర్తి ఎక్కడుందో తెలీదు, ఏమైపోయిందో తెలీదు, కానిస్టేబుల్స్ అడవి అంతా సర్చ్ చేయండి, ఒకవేళ అమ్మాయి కనబడుతుందో లేకపోతే ఏ డెడ్ బాడీ కనబడుతుందో చూసి మొత్తం సర్చ్ చేసి నాకు రిపోర్ట్ చేయండి అని చెప్పి ఇన్స్పెక్టర్ వాళ్ళందరూ మొత్తం సర్చ్ చేయడానికి ఫారెస్ట్ని వెళ్తారు. ఇంకా కేదార్, జేడి కిషోర్ చనిపోయాడు అంటే నాకెందుకో దీని వెనుక ఒకవేళ మీనన్ ఉన్నాడా అనిపిస్తోంది అని అంటారు కేడి. లేదు లేదు కేడి, ఒకవేళ మీనన్ ఉండే అవకాశమే లేదు, ఎందుకంటే కిషోర్ ఇక్కడికి వస్తున్నాడనే విషయం మీనన్కి తెలీదు. మీనన్ ఎప్పుడైనా ధైర్యంగా పోరాడతాడేమో కానీ ఇలా చేయడనే నేను అనుకుంటున్నాను. మనకి తప్ప అసలు అరకు వెళ్తున్నాడని కూడా ఎవరికి తెలీదు. కిషోర్ని ఇక్కడ చంపాల్సిన అవసరం ఏముంది? అసలు కిషోర్ ఇక్కడికి వచ్చాడని ఎలా తెలిసింది? ముందు కిషోర్ వైఫ్ కీర్తి ఏమైనట్టు? ఇదంతా తెలుసుకోవాలంటే మనం ఆ గైడ్ని పట్టుకోవాలి. ముందు ఆ గైడ్ అడ్రస్ తెలుసుకొని అక్కడికి వెళ్ళి ఇంటరాగేట్ చెయ్యాలి జేడీ అని చెప్పి జేడీ కేడీ ఇద్దరూ ఇంకా పోలీస్ స్టేషన్కి బయలుదేరుతారు. అప్పుడే కిషోర్ అండ్ కీర్తి మాట్లాడుకున్న గైడ్ని ఇన్స్పెక్టర్ తీసుకొని వస్తారు. మేడం, ఒక గైడ్ని హైర్ చేసుకున్నామని చెప్పాం కదా, అది ఇతనే మేడం అని అంటారు. నమస్తే సార్ అని గైడ్ నమస్కారం పెడుతూ ఉంటాడు. చెప్పు, నువ్వు గైడ్గా ఉన్న కిషోర్ అండ్ కీర్తి ఇప్పుడు మిస్ అయ్యారు. కిషోర్ చనిపోయాడు. అసలు వాళ్ళు ఆఖరిసారి ఎక్కడికి వెళ్ళారు? వాళ్ళు ఎక్కడెక్కడికి టూరిస్ట్ ప్లేసెస్కి వెళ్ళారు? ఏం చేశారు? ఇదంతా మాకు చెప్పు అని అడుగుతారు జేడీ. మేడం, వాళ్ళు నాతో పాటు వచ్చింది నిజమే, కానీ తర్వాత వద్దని వెళ్ళిపోయారు మేడం అని అంటారు. What? Come again, tell me in the detailed manner, ఏం జరిగిందో డీటెయిల్డ్గా చెప్పు అని అంటారు. ఓకే మేడం అని ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తాడనమాట గైడ్. ఫ్లాష్ బ్యాక్లో ఎప్పుడైతే గైడ్ అక్కడ ఉంటాడో రెడ్ కార్లో కిషోర్ అండ్ కీర్తి ఇద్దరు గైడ్ ఎక్కడున్నాడో ఆ ప్లేస్కి, టూరిస్ట్ స్పాట్కి వస్తారు. ఇంకా కిషోర్ మనకి ప్లేసెస్ గురించి చెప్పడానికి గైడ్ని మాట్లాడుకుందామా, ఇదిగో బాబు ఎంత ఛార్జ్ చేస్తావు అని అడుగుతూ ఉంటారు. సార్ మొత్తం తిప్పి చూపిస్తాను, 10,000 ఇవ్వండి అని చెప్ప గైడ్ చెప్తూ ఉంటారు. వెంటనే కీర్తి, ఆ కిషోర్ ఇప్పుడు గైడ్ ఎందుకు, అయినా ఈ చుట్టూ ప్లేసెస్ అన్నీ నాకు తెలుసు, నేను సోషల్ మీడియాలో చూసి ఎక్కడెక్కడికి వెళ్ళాలో తెలుసుకున్నాను, ఇక్కడ దగ్గరలో ఫారెస్ట్ చాలా బాగుంటుందంట, ఇప్పుడు గైడ్తో పనేముంది, అయినా మనకి తెలుగు వచ్చు కదా, ఇది అరకే కదా, గైడ్ అవసరం లేదులే, వీళ్ళు మరీ ఎక్కువగా ఛార్జ్ చేస్తున్నారు, పద వెళ్ళిపోదాం అని చెప్పిన విషయాన్ని ఇదంతా గైడ్ అయితే జేడీకేడీకి చెప్తారు. అంటే గైడ్ని హైర్ చేసుకోలేదన్నమాట, వచ్చినట్టే వచ్చి వెళ్ళిపోయారన్నమాట. మరి కీర్తి ఏమైనట్టు? కీర్తి కూడా కిడ్నాప్ అయిందా, లేకపోతే హత్య చేశారా? కిషోర్ని హత్య చేయాల్సిన అవసరం ఎవరికి ఉంది? ఇన్స్పెక్టర్, వాళ్ళు చుట్టుపక్కల ఏరియాస్ మొత్తం నాకు తెలియాలి, వాళ్ళు ఫారెస్ట్లో కార్లో వెళ్ళుంటారు కదా, మరి ఆ కార్ ఏమైంది అని అడుగుతుంది జేడీ. మేడం, వాళ్ళు కార్ని ఆ స్పాట్లోనే పార్క్ చేశారు, వాళ్ళిద్దరూ కార్ ఆ ఫారెస్ట్లో వెళ్ళడానికి వీలు కాదు అని చెప్పి ఒక బైక్ని హైర్ చేసుకున్నారు అని చెప్తారనమాట ఇన్స్పెక్టర్. ఏంటి బైక్ని హైర్ చేసుకున్నారా, మరి ఆ బైక్ ఎక్కడుంది అని అడుగుతారు. చూసేసరికి ఆ బైక్ కూడా ఇంకా ఎక్కడైతే కిషోర్ ఉన్నాడో ఆ ప్లేస్కి ఒక కొంచెం డిస్టెన్స్లో, లైక్ 100 to 200 meters డిస్టెన్స్లో ఆ బైక్ కూడా కనబడుతుంది. ఆ బైక్ నెంబర్ చూద్దామంటే ఇంకా నంబర్ అయితే కనబడదు. ఇప్పుడు ఏమై ఉంటుంది, అసలు ఎవరు చేస్తుంటారని చెప్పి గమనిస్తూ గైడ్ని చూస్తూ, చూడు అక్కడ చుట్టుపక్కల అనుమానాస్పదంగా ఎవరైనా కనిపించారా, వాళ్ళ వైపే చూస్తూ వాళ్ళనే స్టాకింగ్ చేస్తూ లైక్ వాళ్ళని గమనిస్తూ ఎవరైనా ఒక్కసారి గుర్తు చేసుకో గుర్తు చేసుకో అని చెప్పి అడుగుతూ ఉంటుంది జేడీ. వెంటనే ఇంకా గుర్తు చేసుకుంటాడనమాట గైడ్. హా మేడం, వాళ్ళిద్దరూ నన్ను కాదని వెళ్ళిపోతున్నప్పుడు వాళ్ళ వెనకాల ముగ్గురు వచ్చారు మేడం, వాళ్ళు ఇక్కడ వాళ్ళ లేరు మేడం, వాళ్ళు వేరే రాష్ట్రం లైక్ నార్త్ ఇండియన్స్లా ఉన్నారు అని చెప్తారు గైడ్. ఓకే, ఈ క్లూ చాలు, వాళ్ళ ఫేసెస్ని అసలు ఇక్కడికి ఎవరు వచ్చారు, నార్త్ ఇండియన్స్ ఎలా ఎక్కడికి వచ్చారు, హైవే కదా, ఈ హైవేలో ఉన్న రోడ్ వేస్లో మొత్తం నార్త్ ఇండియన్స్ ఎవరైనా ఉంటే వాళ్ళని పట్టుకోండి, ఈ గైడ్ని కూడా వాళ్ళ దగ్గరికి తీసుకువెళ్ళి మొహాలు గుర్తుపట్టేలా చెయ్యండి అని చెప్పి ఇంకా జేడీ అయితే చెప్తుంది. ఓకే మేడం, కేసులో ఏదైనా అప్డేట్ ఉంటే మేము ఖచ్చితంగా చెప్తామని చెప్పి ఇన్స్పెక్టర్ చెప్తారు. ఇదే ఇలా ఉండగా కౌశికి హాల్లోకి బాబుని తీసుకొని వస్తుంది. ఇంకా సుధాకర్ అమ్మ జగదాత్రి జగదాత్రి అని పిలుస్తూ ఉంటారు. బాబాయ్, జగదాత్రి వాళ్ళు ఏదో స్కూల్లో పిక్నిక్ ప్లాన్ చేశారంట, అందుకే లగేజ్ ప్యాక్ చేసుకొని అరకు వెళ్ళారు బాబాయ్ అని అంటారు కౌశికి. ఓ అవునా అమ్మా, సరే ఏం చేస్తున్నాడు వీడు? అవునమ్మా రేపే కదా బారసాల, మరి జగదాత్రి కేదార్ లేకపోతే బారసాల ఎలా జరుగుతుంది అని అడుగుతారు సుధాకర్. వెంటనే అక్కడికి వైజయంతి వచ్చి, ఏందబ్బా అలా మాట్లాడుతున్నావేంటి నువ్వు, అయినా బయటోళ్ళు వాళ్ళు వస్తే ఏమి రాకపోతే ఏంటి, మనం కదా చేయాలి, మనమే కదా కుటుంబ సభ్యులం అని అంటారు. ఇంకా యువరాజ్ కూడా అవును నాన్న, వాళ్ళు వచ్చినా రాకపోయినా బారసాల ఫంక్షన్ జరుగుతుంది కదా అని అంటాడు యువరాజ్. రేయ్ నువ్వు మాట్లాడద్దు, చూడండి ఇప్పుడే అందరికీ చెప్తున్నాను, మీరు ఎలాగో మీరు ఈ ఇంట్లో ఉండే హక్కు మీకు ఎంతుందో జగదాత్రి కేదార్లకు కూడా ఈ ఇంట్లో ఉండే హక్కు అంతే ఉంది అని అంటారు సుధాకర్. ఒక్కసారిగా యువరాజ్ షాక్ అయిపోతాడు. కౌశికి అవును బాబాయ్ మీరు చెప్పింది 100% నిజం యువరాజ్, అయినా నువ్వు కేదార్ని ఎందుకు ఒక కాంపిటీషన్లా తీసుకుంటున్నావు, కేదార్తో ఎందుకు నిన్ను నువ్వు పోల్చుకుంటున్నావు? కేదార్కి తన కెపాసిటీ ఏంటో తెలుసు, తన పాజిటివ్నెస్ ఏంటో తెలుసు, తన అంటే ఏంటో తెలుసు. నువ్వు కూడా కేదార్లా ఉండమని నిన్నెవరు చెప్పట్లేదు, కానీ కేదార్ నిన్నేదో తక్కువ చేసేస్తున్నాడని, కేదార్ నిన్నేదో చాలా తక్కువగా అందరి ముందు ప్రొజెక్ట్ చేస్తాడని నువ్వు అనుకోవడం మాత్రం తప్పు అని అంటారు కౌశికి. అక్క ఒక్కటి మాత్రం నిజం అక్క, నీకు తమ్ముడుగా ఉంటే అది నేనే ఉండాలి, అంతేకాని ఇంకా ఎవ్వరు నా స్థానాన్ని తీసుకోవాలన్నా నాకు ఇష్టం ఉండదు. అయినా వాళ్ళు వచ్చినా రాకపోయినా రేపే కదా బారసాల జరుగుతుంది అని అంటాడు యువరాజ్. అవును ఎంతైనా చెప్పండి, వాళ్ళు వచ్చినా రాకపోయినా రేపు బారసాల జరిపించేదే అని అంటారు వైజయంతి. అవునా, అయితే ఇప్పుడు నేను చెప్తున్నాను, కౌశికి తరపున చెప్తున్నాను, జగదాత్రి కేదార్లు వస్తేనే వాళ్ళు సమక్షంలోనే నా మనవడికి బారసాల జరుగుతుంది అని గట్టిగా చెప్తారు సుధాకర్. కౌశికి కూడా అవును నేను అదే మాట చెప్తున్నాను, రేపు జగదాత్రి కేదార్లు ఇక్కడికి వస్తేనే నా బాబుకి ఉయ్యాల ఫంక్షన్ జరుగుతుంది, లేకపోతే జరగదు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు. చూసావా వీళ్ళు అలా అలా వాళ్ళని నెత్తికెక్కించుకుంటున్నారు, మనం ఇలాగే వదిలేస్తే ఖచ్చితంగా రేపు మీ నాన్న నా కొడుకు కేదార్ అని చెప్పేశాడనుకో అని అంటారు వైజయంతి. అమ్మా అలా చెప్తే ఇంకా నేను బ్రతికున్నా చచ్చినట్టే అని అంటాడు యువరాజ్. యువరాజ్ ఏంటా మాటలు అని అంటుంది నిషిక. అవును నిషి, నేను చెప్పేది నిజం. నీ యువరాజ్కి తన స్థానం అంటే చాలా ఇష్టం. ఈ ఇంటికి వారసుడంటే నేనే అవ్వాలనుకున్నాను. అలాంటిది నాన్న నోట్లో నుండి వాడు నా కొడుకు అనే మాట రావడం నాకు ఇష్టం లేదు, అందుకే చెప్తున్నాను అని గట్టిగా చెప్తాడనమాట యువరాజ్. మరి వాళ్ళిద్దరూ వచ్చినా రాకపోయినా జరిపించమంటే వాళ్ళు రావాలి కదరా అని అంటారు. వస్తారు, కానీ వాళ్ళ గుట్టు బయట పడుతుంది అని చెప్పి ఇంకా ఆలోచిస్తూ ఉంటాడనమాట. అలా యువరాజ్ రేపు బారసాల్లో ఏదో ఒక ప్లాన్ వేయాలని. ఇది ఇలా ఉండగా కౌశికి బాబు ఏడుస్తూనే ఉంటాడు. ఏంట్రా నాన్న ఎంతమంది ఎత్తుకున్నా ఏడుస్తూనే ఉన్నావేంటని చెప్పి ఇంకా ఓదారుస్తూ ఉంటారనమాట కౌశికి. అర్థమైంది, నువ్వు మీ మేనత్తని మేనమామని మిస్ అవుతున్నావు కదా, వీడు జగదాత్రికి బాగా అలవాటు పడిపోయాడు అని చెప్పి పాపం నవ్వుతూ జగదాత్రికి కాల్ చేస్తారు కౌశికి. జగదాత్రి కాల్ లిఫ్ట్ చేస్తుంది. ఇదేంటి వదినా ఈ టైంలో కాల్ చేస్తున్నారు, హలో వదినా అని అంటుంది జేడి. జగదాత్రి బిజీగా ఉన్నావా అని అడుగుతారు. అలాంటిదేమీ లేదు వదినా, చెప్పండి అని అంటుంది. జగదాత్రి బాబు ఏడుస్తూనే ఉన్నాడు, వాడు మీకు బాగా అలవాటు పడిపోయాడు, అందుకే ఒకసారి వీడియో కాల్ చేసి వాడిని మీకు చూపిద్దాం అనుకుంటున్నాను అని అంటారు. ఒక్కసారిగా జేడీకేడి షాక్ అయిపోతారు. వదిన ఇప్పుడు వీడియో కాల్ అంటే అని అంటుంది. ఏమైంది Jagadhatri, are you all right అని అంటారు. హా ఓకే వదిన చేయండి అని అంటుంది. ఇంకా వెంటనే వీడియో కాల్ చేస్తుందనమాట కౌశికి. ఇంకా ఇద్దరు షర్ట్స్తో ఉండడంతో షాక్ అవుతారనమాట కౌశికి. జగదాత్రి నువ్వేంటి అలాంటి షర్ట్ వేసుకున్నావు, ఏదో పోలీస్ ఆఫీసర్ వేసుకున్నట్టు అని అడుగుతారు కౌశికి. అంటే వదిన ఇక్కడ క్యాంపెయిన్ పెడుతున్నారంట వదిన, అందరూ ఇలాంటివే వేసుకోవాలని రూల్ పెట్టారు. హే పిల్లలు వెళ్ళి రూమ్స్లో పడుకోండి అని పాపం నటిస్తూ ఉంటుంది జేడి. ఆ వదిన బాబు అని అంటారు. ఇంకా వాడైతే చూస్తూ పాపం నవ్వుతూ ఉంటాడనమాట కౌశికి వాళ్ళ బాబు జేడీ కేడీని. ఇంకా జగదాత్రి కేదార్ రేపు వచ్చేస్తాం నాన్న, వదిన ఇక్కడ ఒక చిన్న పని పడిందని చెప్పాను కదా, వీళ్ళతో సార్ వాళ్ళతో మాట్లాడైనా రేపు బారసాల ఫంక్షన్కి రావడానికి ట్రై చేస్తాను వదిన, కానీ మేబీ చెప్పలేము అని అంటుంది జగదాత్రి. దాత్రి నువ్వు లేకుండా ఈ ఫంక్షన్ జరగడం ఏంటి, జరగదు, నువ్వు ఖచ్చితంగా రావాలి దాత్రి అని పాపం గట్టిగా చెప్పి కాల్ కట్ చేస్తారనమాట కౌశికి. వదిన ఖచ్చితంగా మనం రావాలి అని పట్టుపడుతున్నారు, ఏం జరుగుతుందో ఏంటో, ఈ కేసు తేలడానికి 2 to 3 days time పట్టేటట్టుంది అని అంటుంది జగదాత్రి. అవును జేడి, అయినా వీడియో కాల్లో బాబు అని అనగానే వెంటనే ఒక ఐడియా వస్తుంది జగదాత్రికి. కేడి ఇప్పుడు నువ్వేమన్నావు అని అంటుంది. అదే వీడియో కాల్లో బాబుని అని అంటారు. కాల్ కాల్ అంటే ఇప్పుడు కేదార్ ఒక్కసారి నేను చెప్పేది విను. కిషోర్, కీర్తి ఇద్దరు ఒకేసారి కిడ్నాప్ అయ్యారనుకుందాం, మిస్ అయ్యారు, ఒకేసారి మిస్ అయ్యారు. ఒకవేళ కిషోర్ని కిడ్నాప్ చేసి చిత్రహింసలు చేసి చంపేశారు అనుకుందాం. వాళ్ళు ఏదో ఒకటి ఆశించి నగలో డబ్బు ఏదో ఒకటి ఆశించి చేస్తారు అనుకుందాం. ఒకవేళ తన మెళ్ళో చైన్, బ్రేస్లెట్ అవన్నీ పెట్టుకొని వెళ్ళాడు కాబట్టి తన నగల కోసం అదంతా చేశారు అనుకుందాం. మరి కీర్తి ఎక్కడా? ఒకవేళ కీర్తిని వాళ్ళు కిడ్నాప్ చేసుంటే మనకి ఒక్కటైనా బెదిరించే కాల్ వాళ్ళ అమ్మా నాన్నకైనా వచ్చి ఉంటుంది కదా. ఒకవేళ థ్రెటనింగ్ కాల్ ఏమైనా వచ్చిందేమో మనం కనుక్కోవాలి అని అంటారు. అవును, ఈ యాంగిల్లో అసలు మనం ఆలోచించలేదు జేడి. ఇప్పుడే ఇన్స్పెక్టర్ని అడుగుతాను. హలో ఇన్స్పెక్టర్, ఒకవేళ కీర్తి వాళ్ళ పేరెంట్స్కి కానీ కిషోర్ వాళ్ళ పేరెంట్స్కి కానీ థ్రెటనింగ్ కాల్స్ ఏమైనా వచ్చాయేమో అడగండి అని అంటారు. మేము ఆల్రెడీ అది ఎంక్వైరీ చేసాం సార్, థ్రెటనింగ్ కాల్స్ ఏమీ రాలేదు. ఓన్లీ కిషోర్ మెడలో ఉన్న చైన్, బ్రేస్లెట్, నగలు ఏమైతే ఉన్నాయో అవి తీసుకొని వాళ్ళు పారిపోయారు అండ్ వాళ్ళని గుర్తుపట్టడానికి కూడా ఇక్కడ వెళ్ళిపోయి ఉంటారని చెప్పి చెప్తూ ఉంటారు. ఇంకా ఆలోచనలో పడుతుంది జేడీ. కేదార్, ఒకసారి గుర్తు చేసుకో, కీర్తి వచ్చిన రోజు నుండి చాలా తేడాగా బిహేవ్ చేసింది కదా. అసలు కిషోర్ అంటే ఇష్టం లేనట్టు, తను చాలా ముభావంగా ఉంటున్నట్టు, కనీసం కిషోర్కి కాస్త కూడా ఐ కాంటాక్ట్ ఇవ్వలేదు అండ్ మనతో కూడా ఎక్కువగా మాట్లాడలేదు. అండ్ అది కాకుండా ఇప్పుడు ఒక్క థ్రెటనింగ్ కాల్ కూడా రాలేదు అండ్ తను ఎక్కడుందో కూడా ఎవరికి తెలీదు. ఒకవేళ తను కిడ్నాప్ అయి ఉంటే కాల్ వస్తుంది, తను మిస్ అయి ఉంటే ఖచ్చితంగా ఫారెస్ట్ ఏరియాని దాటి ఎక్కడికి వెళ్ళే అవకాశం లేదు. ఒకవేళ చనిపోయి ఉంటే తన బాడీ ఎక్కడైనా దొరికేది. ఇవేమీ కాదు అనంటే ఇక్కడ ఏదో తేడా కొడుతుంది. అవును, ఇంతకీ కిషోర్ దగ్గర ఏమైనా బిలాంగింగ్స్ దొరికాయా అని అడుగుతారు. ఇంకా వెంటనే ఇన్స్పెక్టర్ అయితే తన పర్స్ అండ్ ఫోన్ అవన్నీ చూపిస్తూ ఉంటారు. ఇంకా వెంటనే అప్పుడే కరెక్ట్గా జగదాత్రి వాళ్ళ ఇన్స్పెక్టర్ వాళ్ళకి కాల్ వస్తుంది. హలో సార్, నన్ను ఇక్కడ ఒకరు కిడ్నాప్ చేశారు సార్, నన్ను కాపాడండి సార్ అని చెప్పి కీర్తి కాల్ చేస్తుంది. ఒక్కసారిగా జేడీ కేడీ షాక్ అయిపోతారు. ఇంకా షాక్ అయ్యి అలా అక్కడికి వెంటనే వెళ్తారనమాట. వెళ్ళి చూసేసరికి ఇంకా అలా నడుచుకుంటూ బయటికి వస్తుంది కీర్తి. కీర్తి, నువ్వేంటి ఇక్కడ ఇలా నడుచుకుంటూ వస్తున్నావు అని అడుగుతారు. వాళ్ళు నన్ను ఎవరో కిడ్నాప్ చేశారు, వాళ్ళ నుండి తప్పించుకొని వచ్చేసాను అని అంటుంది కీర్తి. గమనిస్తుందనమాట జేడీ. అవునా, సరే రా వెళ్దాం అని ముగ్గురు కలిసి ఇంకా వెళ్ళిపోతారనమాట. అలా కీర్తిని లోపలికి తీసుకొచ్చేస్తారు జేడీ అండ్ కేడీ. ఇంకా కీర్తి చాలా వీక్గా ఉండేసరికి 2 డేస్ నుండి ఏమీ తినలేదని చెప్పి తని హాస్పిటల్లో జాయిన్ చేస్తారు. అప్పుడే ఇంకా అలా జేడీ కేడీ అయితే కీర్తి దగ్గరికి వస్తారు. నాకేమీ అర్థం కావట్లేదు, కిషోర్ ఎక్కడున్నాడు, కిషోర్ ఎక్కడా అని ఏడుస్తూ ఉంటుందన్నమాట కీర్తి.
అయిపోయిందా నీ పర్ఫార్మెన్స్ అని అంటుంది జగదాత్రి. ఒక్కసారిగా షాక్ అయిపోతుందన్నమాట కీర్తి. ఏం మాట్లాడుతున్నారు మేడం అని అంటుంది. కేదార్ డోర్ వేయ్ అని అంటారు. డోర్ వేసేస్తాడు. ఏం చేస్తున్నారు మీరు, నన్ను అడుగుతున్నారేంటి? కిషోర్ కిషోర్ చనిపోతే నాకేం సంబంధం అని అంటుంది. జేడీ ఒక్కటి చెంప మీద కొడుతుంది ఆ కీర్తికి. మేం చెప్పలేదే కిషోర్ చనిపోయాడని, ఇంకా చెప్పలేదే. కిషోర్ మిస్ అయ్యాడని మాత్రమే కదా నీకు తెలుసు, చచ్చిపోయాడని ఎలా తెలుసు అని అడుగుతుంది జేడీ. ఒక్కసారిగా మైండ్ బ్లాక్ అయిపోతుంది కీర్తికి. హేయ్, ఎందుకు ఎందుకు అన్యాయంగా కిషోర్ని చంపావు అని గట్టిగా అడుగుతారు. ఇంకా కేడి, సార్ సార్ ఏమంటున్నారు సార్ మీరు అని అంటారు ఇన్స్పెక్టర్. డౌట్ లేదు ఇన్స్పెక్టర్ గారు, కిషోర్ని చంపించింది తన వైఫ్ కీర్తినే అని చెప్తుంది జేడి. ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట ఇన్స్పెక్టర్. ఎలా మేడం అని అడుగుతారు. మేము ఆ రోజు పోలీస్ స్టేషన్లో తను వచ్చినప్పుడే తన బిహేవియర్ని గమనించాం. తనకి పెళ్లి ఇష్టం లేదు, అందుకే ఇష్టం లేని పెళ్లి చేసుకున్నానని తన లవర్తో వెళ్ళిపోవాలి అనుకుంది. అలా చెయ్యాలని మా కిషోర్ని, తన హస్బెండ్ కిషోర్ని హనీమూన్కి రప్పించి అక్కడ ఫారెస్ట్ ఏరియాలోకి వెళ్ళేలా చేసి తన బాయ్ ఫ్రెండ్కి డబ్బులిచ్చి కొంతమంది మనుషుల్ని పెట్టించి దారుణంగా చనిపోయేలా చేసింది, హత్య చేయించింది. తర్వాత డౌట్ రాకుండా ఎక్కడో వెళ్ళి సీక్రెట్గా దాక్కొని ఎవరో తన్ని కిడ్నాప్ చేశారని చెప్పినట్టు బిల్డప్ ఇద్దామనుకుంది. కానీ తను దొరికిపోయింది ఎక్కడంటే తన ఫోన్ని మేము ట్రాక్ చేశాం. ఎప్పుడైతే తను కిడ్నాప్ అయి బయటికి వచ్చిందో అప్పుడు తన ఒంటిపై చిన్న గాయం కూడా లేదు. అండ్ అప్పుడే తన ఫోన్ ఆ ఏరియాలో దొరికింది. వెంటనే తీసుకొని కాల్ రికార్డ్స్ మొత్తం చెక్ చేసేసరికి ఒక అబ్బాయితో, ప్రకాష్ అనే ఒక అబ్బాయితో ఎక్కువగా కాంటాక్ట్లో ఉంది. ఆ ప్రకాష్ ఎవరు అని ట్రేస్ చేసేసరికి ఎక్కడైతే తను ఆఫీస్లో పనిచేస్తుందో ఆ కొలీగ్, వాడంటే తనకి ఇష్టం. కానీ కొన్ని కల్చరల్ డిఫరెన్సెస్ వల్ల వాడితో పెళ్లికి ఒప్పుకోలేదు. కిషోర్నిచ్చి పెళ్లి చేశారు, అందుకే ఇలాంటి నాటకం ఆడింది అని మొత్తం ఓపెన్గా కేసంతా రివీల్ చేసేస్తుంది జేడీ. ఒక్కసారిగా షాక్ అయిపోయి కుప్ప కూలిపోతుంది కీర్తి. చూడు కీర్తి, కిషోర్ లాంటి మంచి వ్యక్తిని భూమిపై లేకుండా చేశావు. ఏం సాధించావు, ఏం సాధించావు ఇలా చేసి? ఒకవేళ నీకు వాడు నచ్చితే వాడితో పెళ్లి చేసుకోవాల్సింది, ఇంట్లో వాళ్ళని ఒప్పించాల్సింది, రిజిస్టర్ మ్యారేజ్ చేసుకోవాల్సింది, వాడితో సంతోషంగా ఉండాల్సింది. అంతేకాని వాడి కోసం భర్తని, నీ భర్తని నువ్వు చంపి ఒక నిండు ప్రాణాన్ని తీసి ఇప్పుడు జైల్లో ఊచలు లెక్క పెడతావు. అంతకుమించి నువ్వేమైనా చేయగలవా? నీలాగా సొసైటీలో ఇంకా ఎవ్వరూ ఉండకూడదు, అందుకే నీకు తగిన గుణపాఠం చెప్పాల్సిందే అని కీర్తిని జైలుకి తీసుకువెళ్తూ అరెస్ట్ చేస్తారనమాట జేడీకేడి. అలా ఇంకా వాళ్ళ ప్రాబ్లమ్ని సాల్వ్ చేస్తారు. ఆ కేదార్, టైం అయింది, ఇంకా వెళ్దాం అని అంటారు ఇన్స్పెక్టర్. మేడం, ఇంత ఫాస్ట్గా కేసుని సాల్వ్ చేశారు, నిజంగా జేడీ అని చెప్తూ ఉంటే ఏదో అనుకున్నాను, మీరు ఇంత షార్ప్గా ఉంటారో అర్థమైంది, సెల్యూట్ మేడం అని చెప్తారు ఇన్స్పెక్టర్. ఓకే ఇన్స్పెక్టర్, మేము వెళ్తున్నాం, ఏదైనా కాంప్లికేషన్స్ వస్తే you can feel free to contact us అని చెప్పి ఇంకా అలా జేడీకేడి హ్యాపీగా హైదరాబాద్కి బయలుదేరుతారు. ఇది ఇలా ఉండగా కౌశికి బాబు బారసాల ఫంక్షన్ మొత్తం ఏర్పాట్లు జరుగుతూ ఉంటాయి. కానీ ఇంకా కౌశికి పాపం ఎదురు చూస్తూ ఉంటుంది. చూసావా వాళ్ళ కోసం ఎలా ఎదురు చూస్తున్నారు అని చెప్పి ముగ్గురు మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే సురేష్ ఇంటికి వస్తారు. సుధాకర్ సురేష్ వైపు ప్రేమగా చూస్తూ ఇంకా కౌశికి దగ్గరికి వస్తారనమాట సురేష్. బాబుని అని చెప్పి పాపం బాబుని ఎత్తుకొని హ్యాపీగా ఫీల్ అవుతాడనమాట సురేష్. ఇంకా జగదాత్రి కేదార్ రావట్లేదేంటి అని చెప్పి కౌశికి వెయిట్ చేస్తూ ఉంటుంది. కరెక్ట్గా అప్పుడే జగదాత్రి కేదార్ ఇంటికి రీచ్ అవుతారు. వాళ్ళని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది కౌశికి. సురేష్ కూడా ఇంకా అలా పలకరించి అందరూ కలిసి బాబుని హ్యాపీగా బారసాల ఫంక్షన్ చేస్తూ ఉంటారు. ఇదంతా చూసి కుళ్ళుకుంటూ ఉంటారు నిషిక, వైజయంతి అండ్ యువరాజ్. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.